మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నేనెవరో తెలియకపోయినా సరే నాకు ఓటు వేసి గెలిపించిన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ యొక్క వన సమారాధన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో మీ అందరికీ తెలుసు. 2022లో అల్లర్ల కేసుల నిమిత్తం అనేక మంది అమాయకుల్ని కేసుల్లో కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఇరికిస్తే కులాల మధ్య కుంపటి పెట్టి చలిమంట కాగుతుంటే ఆ కేసుల్లో నన్ను కూడా ఇరికించినప్పుడు మీ అందరి వద్దకి వచ్చి అప్పుడు ముఖ్యంగా ఈ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళందరూ కూడా సుమారు 350 మంది ఉంటే వేల తరబడి పారిపోయారు. ఆ రోజు ఓ ఫోటో తీసి అక్కడ గొడవ అవుతుందని ఫోటో తీసిన వాళ్ళకి కేసుల్లో ఎట్టేయడం. ఇంకా కొంతమంది మన కులంలోనే కొంతమంది వాళ్ళ పన్నోళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు ఇచ్చి లోపల వేయించడం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు చాలా మంది 100 రోజులు జైలు గడిపి 110 రోజులు జైలు గడిపి బయటకు వచ్చిన వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఒకే ఒక మాట అన్నారు, అన్న ఎందుకు పుట్టావు ఈ కులంలో, అనవసరంగా పుట్టామన్న మాట ఆ రోజు అన్నారు. ఎందుకే కేకలేస్తారు? ఆ మాట కేకలేస్తుంటారంట. అయితే ఆ రోజున కాదు, మన కులం మన వెంట ఉంటుంది, మనల్ని అమాయకులను నమ్ముతుంది, కానీ పరిస్థితులు బట్టి బయటికి రాలేకపోతున్నారు. ఈ వన సమారాధన పెడదాం, ఖచ్చితంగా జనాల మధ్యకి వెళ్దాం. ఒకసారి శెట్టిబలిజ పండుగ జరగాలి. అది కార్తీక మాసం ఆఖరి ఆదివారం. మరి ఈ రోజు శెట్టిబలిజ పండగగా జరుపుకుందామని గతంలో నిర్ణయించాం. ఆ పిలుపు మేరకి మీ అందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా vasamsettisubash అనే నేను